దేశవ్యాప్తంగా తీవ్ర ఉత్కంఠ రేపుతున్న జమ్మూ కాశ్మీర్, హర్యానా అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెలువడుతున్నాయి. జమ్మూ కాశ్మీర్లో Congress ఎన్సీ కూటమి హవా కొనసాగుతుండగా హర్యానాలో ఫలితాలు అనూహ్య మలుపు తిరుగుతూ బీజేపీ విజయం సాధించింది. ఇక జమ్మూ కాశ్మీర్, హర్యానాలో ఒంటరిగా బరిలో దిగిన ఆమ్ ఆద్మీ పార్టీ రెండు చోట్ల ఖాతా తెరవలేకపోయింది. పార్టీ అధినేత అరవింద్ కేజ్రీవాల్ సొంత రాష్ట్రమైన హర్యానాలో కూడా ఒక్క స్థానం కూడా ఆప్ కైవసం చేసుకోలేక అట్టర్ ఫ్లాప్ అయింది. దీంతో ఆప్ వర్గాలు తీవ్ర నిరాశలో ఉన్నట్లు తెలుస్తోంది. అయితే ఆమ్ ఆద్మీ పార్టీ రాబోయే మహారాష్ట్ర, జార్ఖండ్ అలాగే మరికొద్ది నెలల్లో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలకు సిద్ధమవుతున్న నేపథ్యంలో ఈ ఫలితాలు తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయి. ప్రత్యేకంగా జరగబోయే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో Congress పొత్తు పెట్టుకోకూడదనే ఆప్ నిర్ణయం తీసుకుంది. ఢిల్లీ స్థానిక Congress నేతలు ఆప్తో పొత్తుకు అనుకూలంగా లేరని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. అయితే ఇటీవల అరవింద్ కేజ్రీవాల్ ఢిల్లీ సీఎం కుర్చీని వదులుకున్న విషయం కూడా తెలిసిందే. ఈ నేపథ్యంలో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్ను గెలిపించుకునే దిశగా ఆయన వ్యూహాలు రచిస్తున్నారు. తాజాగా ఈ రెండు రాష్ట్రాల్లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్క ఖాతా తెరవలేకపోవడంతో పార్టీ అధిష్టానం ఆలోచనలో పడ్డట్టుగా రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. హర్యానాలో ఈ నెల ఐదున ఒకే విడతలో తొంభై స్థానాలకు పోలింగ్ జరిగింది. ఈ ఎన్నికల్లో అరవై ఏడు పాయింట్ తొమ్మిది శాతం పోలింగ్ నమోదైంది. ఇక్కడ భారతీయ జనతా పార్టీ, Congress మధ్య తీవ్రమైనటువంటి పోటీ నెలకొంది. ప్రభుత్వం ఏర్పాటు చేయాలంటే మ్యాజిక్ ఫిగర్ నలభై ఆరు సీట్లు కావాలి. కాగా హ్యాట్రిక్ విజయం దిశగా బీజేపీ నేతలు దూసుకెళ్తున్నటువంటి సందర్భము ఉంది. గెలుపు ఖాయమని Congress పూర్తి విశ్వాసంతో ఉన్నప్పటికీ కూడా హర్యానాలో బీజేపీ Congress కు పెద్ద షాక్ ఇచ్చింది. అయితే హర్యానాలో కాంగ్రెస్దే గెలుపని అన్ని ఎగ్జిట్ పోల్స్ అంచనా వేశాయి. వాస్తవానికి అన్ని ఎగ్జిట్ పోల్స్ కూడా ఇవాళ తలకిందులవుతున్నటువంటి పరిస్థితి మనకు హర్యానా రిజల్ట్స్ చూస్తే అర్థమవుతుంది. ఎన్నికల్లో ఎప్పుడూ ఓవర్ కాన్ఫిడెన్స్ ప్రదర్శించకూడదని హర్యానా ఎన్నికల ద్వారా గుణపాఠం నేర్చుకున్నట్లు ఇప్పటికే ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత అరవింద్ కేజ్రీవాల్ తెలిపారు. ఏ ఎన్నికను తేలిగ్గా తీసుకోకూడదని కేజ్రీవాల్ ప్రతి సీటు చాలా కష్టమైందంటూ కూడా ఆయన చెప్పారు. అయితే ఆప్ మున్సిపల్ కౌన్సిలర్లను ఉద్దేశిస్తూ ఆయన ఈ వ్యాఖ్యలు చేసినట్టుగా తెలుస్తోంది. Congress తో పొత్తు విఫలం అవడం వల్ల ఎనభై తొమ్మిది స్థానాల్లో ఆప్ ఒంటరిగా పోటీ చేసింది. కానీ ఒక్క స్థానంలో కూడా ఆశించిన ప్రదర్శన చేయలేకపోయింది ఆప్. దీంతో ఈ ఎన్నికల రిజల్ట్స్ తర్వాత ఆప్ ఒక్కసారిగా డీలా పడినటువంటి పరిస్థితి ఉండబోతుందంటూ కూడా రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.